విపక్షాల ఆందోళనలతో పార్లమెంట్ అట్టుడికిపోతోంది. అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై పార్లమెంట్ ఆవరణలో తీవ్ర టెన్షన్ నెలకొంది. ఈ వ్యాఖ్యలకు నిరసనగా పార్లమెంట్ ప్రాంగణంలో విపక్షాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. అంబేద్కర్పై హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు వెంటనే విరమించుకోవాలని తెలంగాణ Congress ఎంపీలతో పాటు ఇతర విపక్ష ఎంపీలు డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే పెద్ద ఎత్తున నిరసనలకు దిగుతామని హెచ్చరిస్తున్నారు. విపక్షాల ఆందోళనలతో పార్లమెంటు ఆవరణ హైటెన్షన్ వాతావరణం తలపిస్తోంది.
అతిపెద్ద భారతదేశంలోనే అతిపెద్ద కుంభకోణంగా అభివర్ణించారు.
ఈరోజు ఏదైతే రాజ్యసభలో అమిత్ షా గారు మాట్లాడిన దాన్ని ఉపసంహరించుకోవాలి. భారత రాజ్యాంగం ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఏదైతే విష ప్రచారం చేస్తుర్రో ఆయన మాట చెప్పడం ఉచ్చరించడానికే మర్యాద లేకుండా మాట్లాడినటువంటి విధానాన్ని ఈరోజు ఉపసంహరించుకోవాలి, క్షమాపణ చెప్పాలనేది మా ప్రైమరీ డిమాండ్. ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు ఏదైతే పార్లమెంట్లో ముఖ్యంగా అంబేద్కర్ గారి గురించి తప్పుగా మాట్లాడినటువంటి అమిత్ షా గారు క్షమాపణ చెప్పాలని మా డిమాండ్.
అంబేద్కర్ను అవమానించేలా అమిత్ షా మాట్లాడారంటూ వెంటనే తన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని పార్లమెంట్ ప్రాంగణంలో పెద్ద ఎత్తున విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రస్తుతం పార్లమెంట్ ప్రాంగణం నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్లో జాయిన్ అవుతున్నారు. అక్కడ పరిస్థితి వివరించేందుకు కళా, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్? ఇంకా నిరసనలు కొనసాగుతున్నాయా? ఏం చెప్తున్నారు విపక్ష ఎంపీలు?
సతీష్, ముఖ్యంగా ఈరోజు మార్నింగ్ అంటే పార్లమెంటు సమావేశాలు ప్రారంభమయ్యి ఈరోజు చివరి రోజు. అయితే ఈ ఉదయం పదకొండు గంటలకు సభ సభ సమావేశం ప్రారంభం కావాల్సి ఉంది. అయితే ముఖ్యంగా పది గంటలకే విజయ్ చౌక్, అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నటువంటిది పార్లమెంట్ ఎదురుగా ఉన్నటువంటి విజయ్ చౌక్ ప్రాంగణము. ఈ ప్రాంగణంలో ఈరోజు ఉదయం Congress ఎంపీలందరూ కూడా ఉదయం పది గంటలకే చేరుకుని అంటే అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనలు తెలుపుతూ వ్యాఖ్యలను ఉపసంహరి ఉపసంహరించుకోవాలి, తర్వాత క్షమాపణలు చెప్పాలి, మంత్రి పదవికి రాజీనామా చేయాలి అంటూ కూడా నిరసనలు చేపట్టినటువంటి దృశ్యాలు ఉదయం పది గంటల నుంచి కూడా విజయ్ చౌక్ పార్లమెంట్ ఆవరణ, అంటే ఏదైతే బయట ఉన్నటువంటి పార్లమెంటుకు బయట ఉన్నటువంటి విజయ్ చౌక్ ఈ ప్రాంతం అంతా కూడా నిరసనలతో దద్దరిల్లిపోయింది. ముఖ్యంగా ఇక్కడ చేరుకున్నటువంటి ఏదైతే ఉదయం చేరుకున్నటువంటి ఎంపీలందరూ కూడా ప్లకార్డులు పట్టుకొని తర్వాత హోంమంత్రికి వ్యతిరేకంగా కూడా, తర్వాత నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఇక్కడ నిరసనలు నిరసనలు వెల్లువెత్తాయి. అయితే ముఖ్యంగా ఉదయం పది గంటలకు ప్రారంభమైనటువంటి నిరసనలు దాదాపు గంట పాటు జరిగాయి. పదకొండు గంటలకు సభ ఏదైతే లోక్సభ సమావేశం కానున్నటువంటి పక్షములు ఇక్కడ అంతా కూడా హై సెక్యూరిటీ టోటల్ అంతా కూడా కొంత ఉద్రిక్తత వాతావరణం నెలకొని ఉన్నది. అయితే పదకొండు గంటలకు సభా ప్రాంగణము సభ లోక్సభ సమావేశాలు ప్రారంభము, తర్వాత చివరి రోజు కావడంతో అందరూ కూడా గంట సేపు ఇక్కడ నిరసనలు తెలియచేసి తర్వాత ప్రియాంక గాంధీ కూడా రావడము, తర్వాత అటు Congress కి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే లోక్సభ ప్రారంభం కాగానే లోక్సభ నిరవధిక వాయిదా కూడా పడ్డది. ముఖ్యంగా మనకు పార్లమెంట్ జేపీసీకి సంబంధించినది దాదాపు మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఏదైతే కమిటీకి సంబంధించినటువంటి అంశాలపై కమిటీకి జమిలీ బిల్లుని పార్లమెంట్ జేపీసీకి అప్పగించడము, తర్వాత దీనిపై కూడా ఒక ముప్పై ఒక్క మందితో కూడినటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేయడం, అందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ముగ్గురు మనకు Janasena నుంచి, తర్వాత TDP నుంచి కూడా ఇద్దరు, సీఎం రమేష్, తర్వాత ఎంపీ బాలశౌరి, తర్వాత హరీష్ బాలయోగి, వీరు ఈ కమిటీలో కీలకంగా కూడా వ్యవహరించనున్నారు. అటు మనకు ఇండియా కూటమి నుంచి ప్రియాంక గాంధీ కూడా ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ కమిటీ ఇప్పుడే మనకి లోక్సభ నిరవధిక వాయిదా వేస్తూ జమిలీ బిల్లుకు సంబంధించింది పార్లమెంట్ కమిటీకి కమిటీకి సిఫారసు చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ముఖ్యంగా ఎప్పుడు కూడా లోక్సభలో ఏదైనా నిరసనలు తెలియజేస్తే లోపల ఏదైతే మకర ద్వారం ఉందో అక్కడే నిరసనలు, అటు నిన్న జరిగినటువంటి ఏదైతే ఉద్రిక్తత అంటే తోపులాట, అటు ఇండియా కూటమికి తర్వాత ఇటు బీజేపీ కూటమి మధ్యలో జరిగినటువంటి తోపులాట నిరసనల వలన చాలా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఇద్దరు ఎంపీలు కూడా ఈ తోపులాటలో గాయపడ్డారు. దీనిపై కూడా ఒక పార్టీ అంటే అటు ఇండియా కూటమి బీజేపీపై ఇక్కడ ఎఫ్ఐఆర్ నోట్ చేయడము, తర్వాత కేసులు పెట్టడము, అటు బీజేపీ కూడా రాహుల్ గాంధీపై కేసులు పెట్టడం అంతా కూడా నిన్న అంతా కూడా ఒక ఆరు గంటల వరకు కూడా మొత్తం ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నటువంటి సందర్భాలు అంతా చూసాం. అయితే ఓవరాల్ గా నిన్న జరిగినటువంటి ఏదైతే సంఘటనలు ఉందో మరొకసారి పునరావృతం కాకుండా స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా ఈ రోజు అంటే నిన్న జరిగినటువంటి సన్నివేశాలు మరొకసారి పునరావృతం కాకుండా ఆదేశాలు జారీ చేశారు. ఎవరు కూడా పార్లమెంటు వెలుపల కూడా ఎవరు నిరసనలకు తావులేదు. ఖచ్చితంగా ఏ పార్టీ అయినా కానీ ఏ వ్యక్తి అయినా కానీ ఇక్కడ నిరసనలు వ్యక్తపరచడానికి వీల్లేదు అంటూ సెక్యూరిటీకి తర్వాత అలర్ట్ ఆదేశాలు కూడా జారీ చేసినట్లు కూడా హెచ్చరికలు జారీ చేశారు. దీనితో మొదటిసారి పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన తర్వాత మొదటిసారి ఈ విజయ్ చౌక్ లో మనం చూస్తున్నటువంటి ఏదైతే ప్రదేశం ఉందో ఇది విజయ్ చౌక్. ఈ ప్రదేశంలో వచ్చి నిరసనలు తెలియచేయడం అన్నది ఈ రోజు చాలా కీలకం. అయితే నిన్న ఎవరైతే గాయపడ్డారో మనకు ఎంపీ సారంగి, ఒరిస్సా ఎంపీ సారంగి, ఆయన ఆరోగ్యము కూడా అంటే నిన్న ఏదైతే పరిస్థితి ఉందో దాదాపు ఒక మూడు కుట్లు అంటే తనకు స్టిచెస్ పడినట్లు కూడా మనకు సమాచారం ఉంది. కానీ ఎక్కడా కూడా అతడు ఆర్ఎంఎల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడము, తర్వాత మరొక ఎంపీ కూడా గాయపడ్డారు, స్పృహ తప్పి పడిపోయారు. అయితే ఇద్దరు పరిస్థితుల తర్వాతనే స్పీకర్ ఈ విధమైనటువంటి ఆదేశాలు జారీ చేయడంతో మొదటిసారి ఇక్కడ బయట వచ్చి నిరసనలు వ్యక్తపరిచారు. అయితే రాజ్యసభ మరొకసారి వాయిదా పడ్డది, పన్నెండు గంటల వరకు వాయిదా పడ్డది. అయితే ముఖ్యంగా మాత్రము ఈ రోజు చేసినటువంటి నిరసనలు ఒకవైపు అయితే ఈ రోజు సాయంకాలము మరొకసారి కూడా ప్రధాని నరేంద్ర మోడీ తర్వాత కేంద్ర కేంద్ర కేబినెట్ తో కూడా సమావేశం అవుతున్నట్లు కూడా తెలుస్తుంది. Satish.
Right, thank you Kala.